సుందరకాండ శ్రీరాముని ఆదేశం సీతమాతను రావణుడు అపహరించిన తర్వాత రాముడు లక్ష్మణులు దుఃఖంలో ఉండగా హనుమంతుడు, అంగదుడు, జాంబవంతుడు మొదలైనవారు కలిసి ఆమెను వెతికే పనిని చేపట్టారు. జాంబవంతుడు హనుమంతుని నిజమైన శక్తిని గుర్తుచేస్తాడు. హనుమంతుడి విశ్వరూపం. అప్పుడు హనుమంతుడు తన అసలు పరాక్రమాన్ని స్మరించుకొని మహాకాయుడిగా పెరిగి సముద్ర తీరానికి చేరుతాడు. లంకను కనుగొనాలంటే సముద్రం దాటాల్సి ఉండే. సముద్ర లంఘనం హనుమంతుడు జై శ్రీరామ్ అని పలుకుతుంటూ ఒక్క దూకుతో మహాసముద్రాన్ని దాటడం ప్రారంభిస్తాడు. మధ్యలో మాయాబిల్లు రూపంలో వచ్చిన సురస కావ్యమే సింహిక అనే రాక్షసిని జయించి ముందుకు సాగుతాడు. లంక ప్రవేశం హనుమంతుడు లంక తీరానికి చేరి చిన్నవాడిగా మారి లంకను కాపాడే లంకిని అనే రాక్షసిని జయించి నగరంలోకి ప్రవేశిస్తాడు. రావణుడి వంటి రాక్షసులు నిద్రలో ఉన్న నగరాన్ని చూచి సీతమాత ఉన్న ప్రదేశాన్ని వెతకడం ప్రారంభిస్తాడు. అశోకవనంలో సీతమ్మ చివరికి ఆయన అశోకవనంలో దిగులుగా కూర్చున్న సీతమ్మను చూస్తాడు. రాక్షసులు ఆమెను భయపెట్టడం, రావణుడు ఆమెను తమకివ్వమని కోరడం, ఇది చూసి హనుమంతుడు మనసులో బాధపడతాడు. సీతమ్మకు దర్శనం సీతం భయపడకుండా ఉండేందుకు చిన్న రూపంలో చెట్టు కొమ్మపై కూర్చుంటాడు. ఆపై శ్రీరాముని ఉంగరాన్ని చూపించి తనను రామదూతుడిగా పరిచయం చేసుకొంటాడు. సీతమ్మకు ధైర్యం చెప్పి రాముడు త్వరలో వస్తాడని నమ్మకం కలిగిస్తాడు. రావణుని సభలో హనుమంతుడు సీతమ్మ అభయమిచ్చి వచ్చిన తరువాత హనుమంతుడు రాక్షసుల శక్తిని కొలవాలనే ఉద్దేశంతో రాక్షసులను ధ్వంసం చేస్తాడు. రావణుని సభకు తీసుకునికెళ్ళినప్పుడు కూడా ధైర్యంగా మాట్లాడుతూ ధర్మపరంగా రాజుకు సూచనలు చేస్తాడు. లంక దహనం అగ్నిని పెట్టిన శిక్షగా హనుమంతుడి తోకకు నిప్పు అంటిస్తారు. అయితే హనుమంతుడు తన శక్తితో లంక అంతటినీ దహనం చేస్తాడు. తరువాత మళ్ళీ సముద్రం దాటి రాముని వద్దకు చేరుతాడు. రామునికి సీతమ్మ వార్త వనంలో వేచి ఉన్న రాముడు లక్ష్మణులకు సీతమ్మ సుఖసమాచారం తెలిపి ఉంగరం చూపిస్తాడు. సీతమ్మ కూడా తన కుటికను తిరిగి పంపిందని చెప్పుతాడు. రాముడు సాంత్వన పొందిన ఆయన లంక యుద్ధానికి సిద్ధమవుతాడు. సుందరకాండ సందేశం భక్తి, ధైర్యం, నమ్మకం ఉన్నవారికి అసాధ్యం ఏదీ లేదు. హనుమంతుడు శ్రద్ధ, శక్తి, వినయం కలయికకు ప్రతీక. ధర్మం కోసం చేసే సేవ ఎల్లప్పుడూ విజయాన్ని ఇస్తూ.